నూతన జీవితము, నూతన అనుభవము, నూతన జీవితము, నూతన అనుభవము. ప్రభు యేసుని కృప వలన పాతవి గతించిపోయెను. ప్రభు యేసుని కృప వలన సమస్తము నూతనమాయెను. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈ సమయంలో దైవజనులు రెవరెండ్ జి సామ్యూయల్ జాన్సన్ గారు వాక్యం అందించెదరు. ఈ కార్యక్రమం చూసి మీ అందరూ ఆశీర్వదించబడాలని మా ప్రార్థన.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క టీవీ కార్యక్రమంలో మరొకసారి మీ ముందుకు వచ్చి దేవుని వాక్యాన్ని అందించుటకు ఈ దేవుడిచ్చిన మహా సదవకాశం నేను భావిస్తున్నాను. నా జీవితంలో, అదే సమయంలో మీ జీవితంలో సైతము దేవుడు దీనిని ఒక అద్భుతమైన ఆశీర్వాదకరమైనటువంటి విషయంగా దేవుడు దయచేశాడని దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలమైన మనము తప్పనిసరిగా ఆయనకు ఇష్టలముగా తయారు కావాలనని దేవుడు కోరి మన కొరకు సమస్త విషయాలు కూడా ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. దేవుడు ఆశ్చర్యకరుడు కనుక ఆయన కార్యముల గురించి మన ఊహలకు అందని రీతిగా దేవుడు కార్యక్రమాలను మన కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయా విషయాలు దయచేస్తూ ఉన్నాడు. మనలను ఆయా విషయములు గుండా నడుచుటకు దేవుడు సమస్తాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈరోజు లూకా సువార్త 9వ అధ్యాయం 57వ వచనం నుండి 62వ వచనం వరకు ఉన్నటువంటి భాగాన్ని కొద్దిసేపు మీతో ధ్యానించాలని నేను కోరుచున్నాను. ఆ భాగంలో మనం చూసినప్పుడు అక్కడ ముగ్గురు వ్యక్తులు మనకు కనబడుచు ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తులు తమ తమ జీవితాల్లో వారికి ఉన్నటువంటి స్థితిగతుల్లో, వారికి ఉన్న ఆలోచనల్లో యేసు ప్రభు ఎదుట వారు కనబడుచు ఉన్నారు. ఈ లోకంలో మనుషులు ఉంటారు కానీ అందరూ ఒకే స్థితిలో ఉండరు, ఒకే ఆలోచన కలిగి ఉండరు, దేవుని కొరకు సిద్ధపాటును కలిగి ఉండరు. ఈ భాగంలో కనబడుచున్న ముగ్గురు కూడా మూడు రకాలటువంటి విషయాలలో మనకు కనబడుతున్నారు. మూడు రకాల అనుభవాలు, లేకపోతే మూడు రకముల ఆలోచనలు, మూడు రకముల తీరుతెన్నులు, లేకపోతే మూడు రకాల ఆశలను కూడా మనం చెప్పుకోవచ్చు. వారి యొక్క తలంపులు రకరకాలుగా పెట్టుకొని ప్రభు ఎదుట వారు కనబడుతున్నారు. వారి తలంపులను ప్రభు సరిచేస్తూ ఆ సమయంలో మాట్లాడాడు. ఈ ముగ్గురులో మొదటివాడు 57వ వచనంలో చెప్తున్నాడు, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను. యేసు ప్రభుతో ఈ వ్యక్తి అంటున్నాడు కదా, ప్రభువా నీవెక్కడికైనా వెళ్ళు, నీ కూడా నేను వచ్చేస్తాను అని చాలా ఉత్సాహంగా మాట్లాడుతున్నాడు. సాధారణంగా ఈ రోజున గురువు అయిన వానికి శిష్యుడైన వాడు ఎలాగో వెంబడించాలనే కోరతాడు. మరి యేసు ప్రభు ఎందుకో అతనికి వెంటనే ఒక దానికి వ్యతిరేకమైన మాట ప్రభు మాట్లాడినట్టు మనకు కనబడుతుంది. నేను ఎక్కడికి వెళ్ళినా వచ్చేయి అనొచ్చు, కానీ ప్రభు వెంటనే ఆ మాట అనలేదు. ఏమన్నాడంటే, అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకు నేను స్థలము లేదని అతనితో చెప్పాను. అసలు ఆ వ్యక్తి అన్న మాటకి యేసు ప్రభు చెప్పిన మాటకి ఏ విధమైనటువంటి సంబంధము లేదు. ఎవడైనా ఒక ఆసక్తి కలిగిన వ్యక్తి వచ్చి, అయ్యా మీరు గురువుగారు, నాకు దేవునితో సమానులు, మీరు, మీ కూడా నేను వచ్చేస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళినా వచ్చేస్తానని చెప్పినప్పుడు వెంటనే రా అని ప్రేమతో ఆకర్షించుకోవచ్చు కదా, చేర్చుకోవచ్చు కదా, హత్తుకోవచ్చు కదా అనేటువంటి మాట మనం చూస్తాం. కానీ ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, వాడి హృదయంలోకి యేసు ప్రభు తొంగు చూస్తున్నాడు. తొంగు చూస్తూ ఏమంటున్నాడంటే, అబ్బాయి నువ్వు అనుకున్నంత సులువు కాదు నన్ను వెంబడించడం. నన్ను చూసి నువ్వేదో అనుకుంటున్నావు, రోజు చూచి నేనేదో గొప్ప వ్యక్తినని, నాకు కూడా వచ్చేస్తే సుఖాలు ఉంటాయని, ప్రజలందరూ నన్ను ఎలా గౌరవిస్తున్నారు, రేపొద్దు నిన్ను కూడా అలాగే గౌరవిస్తారు, నీ వెంట కూడా వస్తారని తలంచుకుంటున్నావు. కానీ నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడైన నాకు తలవాల్చుటకు స్థలము లేదు అని చెప్తున్నాడు. తలవాల్చుటకు స్థలం అంటే ఒక జానడి స్థలం కూడా నాకు లేదు అని యేసు ప్రభు స్పష్టంగా చెప్పాడు. ఇది యేసు ప్రభుకు లోకంలో ఉన్నటువంటి స్థానం. ఈ రోజున యేసు ప్రభు వెంబడించేవాడైనా, ఆయన విశ్వాసం నుంచి విశ్వాసిగా జీవించే వ్యక్తి అయినా, లేకపోతే ఆయన నామాన్ని బట్టి దేవుని సేవ చేసే వ్యక్తి అయినా తప్పనిసరిగా గమనించుకోవాల్సింది ఏంటంటే, ఈ విషయాన్ని ఎరిగి అడుగు ముందుకు వేయాలి. ఏ విషయాన్ని? యేసు ప్రభువుకి కానీ ఆయన వెంబడించే వారికి కానీ ఈ లోకంలో తలవాల్చుటకైనను స్థలము లేదు అనే సంగతిని మర్చిపోతే యేసు ప్రభుని చిట్ట చివరి వరకు నువ్వు వెంబడించలేవు అనే సత్యాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కడు కూడా గమనించాలి. యేసు ఆ మాట చెప్పేటప్పటికి వాడి బుర్ర గిర్రం తిరిగి ఉంటుంది. వాడు ఎన్నో ఆశలు పెట్టేసుకున్నాడు, ఈయన కూడా వెళ్ళిపోతాను, ఏదో చేసేస్తాను, ఈయన వెంబడించేస్తాను, ఆయనకి ఇష్టం అయిపోతాను, ప్రజలందరూ పలుకుబడి వచ్చేస్తుంది, పేతురు యోహాన్లు ఎంత పలుకుబడి చేస్తున్నారు అంతకంటే పలుకుబడి నేను కూడా సంపాదించేసుకుంటాను, గొప్ప వీరుణ్ణి శూరుణ్ణి అయిపోతాను అని ఎన్నో ఊహించుకున్నాడు. వాడు గాల్లో మేడలు కట్టేశాడు. యేసు ప్రభు వెంటనే వాడి ఊహలకు తలంపులకు అడ్డు కట్ట వేస్తున్నాడు. ఏమయ్యా, నువ్వేదో అనుకున్నావు, నువ్వు వెంబడిస్తాను అనుకుంటున్నావు, అన్న కూడా వచ్చినప్పుడు ఏది ఉండదు అనే సంగతి నువ్వు గుర్తించాలి అనే విషయాన్ని ఈ వ్యక్తికి యేసు ప్రభు చెప్తున్నాడు. నిజమే, ఈ రోజున చాలామంది యేసు ప్రభుని వెంబడిస్తాకి వస్తున్నారు, వెంబడిస్తున్నారు, వెంబడించుచూ ఉన్నారు.
కానీ అనేక మందిలో చాలా దురాశ ఆవరించి ఉంటుంది. ఈ దురాశతో నిండిన వ్యక్తులకు యేసు తన రాజ్యములో స్థానాన్ని ఇచ్చుట లేదు. మనం జాగ్రత్తగా గమనిస్తే బైబిల్ గ్రంథంలో భక్తాగ్రేసరులు యేసు ప్రభుని వెంబడించారంటే వారు చాలా కష్టాలు పడ్డారు. అదే సమయంలో వారికి లేనిపోని ఆశలు దేవుడు కల్పించలేదు. ఆఖరికి అబ్రహామును మనం చూసినప్పుడు కూడా అబ్రహాము దేవుని వెంబడించాడంటే ఇదిగో ఇది చూసి వెంబడించు, ఇదిగో అది చూసి వెంబడించు, లేకపోతే అది చూడు ఇది చూడు అని దేవుడు చెప్పలేదు. అబ్రహాముకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, వెళ్ళమన్నాడు దేవుడు. ఏం చేయాలో తెలీదు, వెళ్ళమన్నాడు దేవుడు. ఎవరి మధ్య కాపురం ఉండాలో తెలీదు, వెళ్ళమన్నాడు దేవుడు. అబ్రహాము ముసలివాడైపోయిన సంతానం ఇవ్వలేదు, అయినా నన్ను అబ్రహాము దేవునిని వెంబడిస్తున్నాడు. కాబట్టి ఏదో ఉందనే దురాశతో వచ్చి యేసుని వెంబడించే వారికి ఏమీ లేదు అని యేసు ఖచ్చితంగా చెప్తున్నాడు. ఈరోజు నీ హృదయంలో దురాశ పెట్టుకుని, పేరాశ పెట్టుకుని, వ్యర్థమైన తలంపులు పెట్టుకుని, గాల్లో మేడలు కట్టినట్టు నీ ఆలోచనలుంటే యేసు ప్రభు నీతో కూడా ఇదే మాట చెప్తున్నాడు. ఓ నా ప్రియ కుమారుడ, ప్రియ కుమార్తె, నన్ను వెంబడించేవాడికి కానీ నాకు కానీ ఈ లోకంలో తలవాల్చుటకు జానెడు స్థలం కూడా లేదు అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ రోజున అనేక మంది చాలా దురాశలు హృదయంలో కలిగి ఉన్నారు. భక్తాగ్రేసరులు మనం చూస్తే కనుక వారు కేవలము దేవుని శక్తిని చూసి దేవుని వెంబడించారు. కానీ ఈ లోకంలో ఉన్నతమైన స్థానాలు సంపాదించుదాం, ఆ స్థానాన్ని సంపాదించుదాం, ఈ స్థానాన్ని సంపాదించుదామని వారు వెళ్ళలేదు. ఉదాహరణకు యోసేపును చూస్తే రాజయ్యాడు. రాజవ్వకముందు అతని స్థితిగతుల్లో ఎక్కడా కూడా ఒక్క విషయంలో కూడా గొప్ప స్థానం పొందిన సందర్భం యోసేపుకు లేదు. ఎక్కడున్నప్పటికీ దేవుడు అతనితో ఉన్నాడు, అది వాస్తవం. అదే సమయంలో లోకం అతనితో లేదు, ఆ సంగతి మనం గుర్తించాలి. లోకము నీతో ఉందంటే యేసు నీతో లేడు. యేసు నీతో ఉన్నాడంటే లోకము నీతో ఉండకూడదు. దేవుని యొక్క శ్రేష్టమైన నియమం. ఈ నియమాన్ని బట్టి యేసును వెంబడించాలి. కానీ వ్యర్థమైన ఆశల చేత యేసును వెంబడించుదాం, ఈ లోకంలో అందరికంటే గొప్పలు అయిపోదాం, ఉన్నతమైన స్థానాలు మనం పొందుకుందాం అనుకుంటే మన జీవితాలు బాబెలు గోపురం లాంటి జీవితాలు అయిపోతాయి. బాబెలు గోపురం కట్టేవాళ్ళు ఏమనుకున్నారంటే దేవుడి శక్తిని వారు ఆశ్రయించలేదు, దేవుని కాపుదల వారు కోరుకొనలేదు, దేవుని ప్రణాళిక వారు కోరుకొనలేదు. వాళ్ళ సొంత ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు, బాబెలు గోపురం కట్టడం మొదలెట్టారు. దేవుడు ఆ పనిని ఆపివేశాడు. పైగా అక్కడ భాషలు తారుమారు చేశాడు. ఎందుకంటే మానవ జ్ఞానం దేవుని ఎదుట వెర్రితనమై ఉన్నదని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. రెండవ వ్యక్తి కనబడుతున్నాడు ఇక్కడ 59వ వచనంలో చూస్తే, అక్కడ రెండో వ్యక్తికి ఆఫరింగ్ యేసు ప్రభు ఇస్తున్నాడు. మొదటి వ్యక్తి ఏమో యేసు ప్రభుకి ఆఫరింగ్ ఇచ్చాడు. ఇక్కడ రెండో వ్యక్తికి యేసు ప్రభు ఆఫరింగ్ ఇస్తున్నాడు. అబ్బాయి నాకు కూడా రా అన్నాడు. నాకు కూడా రా అనగానే వాడు ఏమన్నాడు తెలుసా? అయ్యా నేను వెళ్ళి మా తండ్రిని సమాధి చేసి వస్తాను, పాతి పెట్టి వస్తాను, నాకు సెలవు అన్నాడు. వెంటనే యేసు ప్రభు అన్నాడు, నువ్వు వెళ్ళి పాతి పెట్టి రావాల్సిన అవసరం లేదు, మృతులు తమ మృతులు పాతి పెట్టుకుంటారులే, వాళ్ళు పాతి పెట్టేవాడు ఎవడో ఉంటాడు, నీవు వచ్చి దేవుని రాజ్యమును ప్రకటించుము అని చెప్పాడు. చూచారా, ఇక్కడ రమ్మని పిలిచాడు. పిలిచేటప్పటికి ఆ వ్యక్తి సిద్ధంగా లేడు. ఇదే పరిస్థితుల్లో చాలామంది ఉంటున్నారు. దేవుని పిలుపు ఎవరికి దగ్గరికి వస్తుందో తెలీదు. వచ్చినప్పుడు ఆ పిలుపును అందుకోవలసిన బాధ్యత మనకుంది. ఇక్కడ పిలుపు వచ్చేటప్పటికి వాడు అంటున్నాడు, దేవుని రాజ్యం గుర్తురావట్లేదు, దేవుని పని గుర్తురావట్లేదు, దేవుని కొరకైన శ్రమలు, దేవుని కొరకైన నడిపింపు వాడు కోరుకోవట్లేదు, కానీ వెళ్ళి వాళ్ళ నాన్న సమాధి చేసి వస్తానని చెప్తున్నాడు. ఇది చాలా బాధాకర విషయం. దేవుడు నీకు ఒక ప్రాముఖ్యమైన పని అప్పగించినప్పుడు ఆ ప్రాముఖ్యమైన పనిలో దేవుడు చెప్పినట్లు చేయటానికి సిద్ధమైపోవాలి. అటెన్షన్లోకి రావాలి. నీ ఉన్న విషయాలని పక్కన పెట్టి దేవా చిత్తం నీ దాసుడు ఆలకించున్నాడని చెప్పాలి తప్ప కానీ వేరే చెప్పేటప్పుడు నువ్వు ఆయనకు పాత్రుడు అవ్వలేవు, పాత్రురాలు కాలేవు. ఎందుకంటే దేవుని ప్రణాళికలోనికి మనం ఎక్కడున్నా ఆ ప్రణాళికలోకి దూకి అందులో వెళ్ళాలి. ఉదాహరణకు పేతురుని యేసుప్రభు పిలిచినప్పుడు పేతురికి వెనక్కి చూడలేదు. అలాగే యేసు ప్రభు కూడా నజరేతుని విడిచిపెట్టిన తర్వాత మళ్ళా నజరేతు కాపురం ఉండటానికి వెళ్దామని ఆశతో ఆయన వెళ్ళలేదు. భక్తాగ్రస్తులు మనం చూస్తే, అబ్రహామును మనం చూస్తే, అబ్రహాము దేవుడు పిలిచిన తర్వాత మళ్ళీ వెళ్ళి మా సొంత చూసి వస్తాను ప్రభువా అని చెప్పి దేవుని దగ్గర అబ్రహాం ఎప్పుడు మనం చేసిన దాఖలాలు లేనే లేవు. కాబట్టి ఈ రెండో వ్యక్తిలో యేసు ప్రభు పిలిచిన పిలుపుకు లోబడి అందులో చక్కగా ప్రయాణించడానికి ఆసక్తి అతనికి కనబట్టలేదు. అన్నిటికంటే ప్రాముఖ్యం ఎవరంటే వాళ్ళ నాన్న సమాధి చేయటం. వీడు వెళ్ళకపోతే వాళ్ళ నాన్న సమాధి ఎవడు చేయడా? చేస్తాడు, ఎవడొకడు చేస్తాడు. కానీ దేవుడు నీకు అప్పగించిన పనిని విడిచిపెట్టితే నీవు దేవుని ఎదుట పనికిరాని వాడవు, పనికిరాని దాను. దేవుడు నీకు అప్పగించిన పనిని వెను వెంటనే చేయాలి. సమూయేలు గ్రంథంలో ఏలీతో దేవుడు మాట్లాడాడు. దేవుని పిలుపు, దేవుని ప్రత్యక్షత ఏలీ కరువైపోయింది. సమూయేలు బాలుడుగా వచ్చి ఏలీ ఎదుట పెరుగుతూ ఉన్నాడు. దేవుడు సమూయేలును పిలిచాడు. సమూయేలుకి దైవ ప్రత్యక్షత తెలియదు కనుక ఏలీ గురువుగారు పిలిచాడేమో అని చెప్పి ఏలీ దగ్గరికి వెళ్ళాడు. బాబు నేను పిల్లలు పడుకున్నాడు. అలా రెండుసార్లు అయింది. మూడోసారి అన్నాడు, ఇదేదో దేవుడు ఇతను పిలుస్తున్నాడు, బహుశా నువ్వు వెళ్ళి నీ దాసుడు ఆలకిస్తున్నాడు, చిత్తం ప్రభు అని చెప్పు అన్నాడు. అలాగే వెళ్ళాడు, చిత్తం ప్రభు అన్నాడు. దేవుడు సమూయేలుతో మాట్లాడాడు. సమూయేలు మరలా హన్నా ఇంటికి వెళ్ళిన దాఖలాలు పరిశుద్ధ గ్రంథంలో లేనే లేవు. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, నీకిక లోకంలో తల్లిదండ్రులు తల్లిదండ్రులుగా ఉండటానికి వీలు లేదు. దేవుణ్ణి వెంబడిస్తున్న నీవు అన్నిటికంటే ముఖ్యంగా యేసును వెంబడించాలి, యేసును ప్రేమించాలి, యేసు కూడా వెళ్ళాలి. ఇంకా ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు, ఆయనే బిడ్డలు, ఆయనే యావత్తు. అయితే ఈ లోకంలో ఉన్న కుటుంబాలు విడిచిపెట్టేమని నేను చెప్పట్లేదు. కుటుంబాలతో ఉండు, కానీ దేవుడు పిలిచిన పిలుపులో నువ్వెంత పాత్ర వహిస్తున్నావు, బాధ్యతలో ఎంత పాలు పంచుకుంటున్నావు, దేవుని కొరకు నువ్వు ఎలా జీవిస్తున్నావు అనేటువంటి ప్రాముఖ్యమైన విషయాన్ని మీరు గమనించాలని మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. ఈ రెండో వాడు ఈ రీతిగా ఒక ఎక్స్క్యూజ్ అడుగుతూ ఉన్నాడు. ఇప్పుడు మూడవ వాడికి వచ్చేటప్పటికి 61వ వచనంలో మనం చూస్తే, ప్రభువా నీ వెంట వచ్చేదను కానీ నా ఇంటనున్న వారి యొద్ద సెలవు తీసుకుంటూ మొదట నాకు సెలవు ఇమ్మని అడిగాను. మరొకడు వచ్చాడు, వాడు వచ్చి ప్రభువుని అడుగుతున్నాడు, ప్రభువా నీ వెంట వస్తాను. చూచారా, వీడు మొదటి ఇద్దరికంటే వేరుగా ఉన్నాడు. మొదటివాడు ఏమన్నాడు, షరతులు ఏం పెట్టలేదు, షరతులు పెట్టలేదు కానీ వాడు హృదయం అంతా దురాశతో ఉంది. రెండో వాడు ఉన్నాడు, యేసు ప్రభు పిలిచిన పిలుపుకు సిద్ధంగా లేడు. మూడో వాడు ఉన్నాడు, వీడు కొంచెం షరతు పెడుతున్నాడు, నేను నీ కూడా వస్తాను కానీ. చూసారా, గాని అనే పదం ఒకటి కనపడుతుంది. గాని అనే పదం ముందు చెప్పిన దానికి అంతటిగా అర్థాన్ని మార్చేస్తుంది. మా ఇంటి దగ్గర అందరి దగ్గర సెలవు తీసుకుని వస్తాను వెళ్ళి, అందుకు నాకు సెలవు ప్రభు అన్నాడు. యేసు ప్రభు దానికి కూడా ఇష్టంగా లేడు. వినే మీకు ఎలా ఉంటుందంటే, యేసు ప్రభు ఇంత కఠినాత్ముడా అని నువ్వు అనుకోవచ్చు. ఆయన కఠినాత్ముడు కాదు, కానీ తన కొరకు శ్రేష్ఠులుగా మనం తయారు చేయడానికి మనల్ని తన కొలిమిలో తయారు చేస్తూ ఉన్నాడు. ఆయన కొలిమిలో పుటం వేయబడిన బంగారు వలెను తయారు కావాలి, కానీ ఏదో లోకంలో ఉన్న మిశ్రిత జనంలాగా వ్యర్థమైన వారిలాగా నువ్వు జీవించి, నేను దేవునితో ఉన్నాను, లోకంతో ఉన్నాను, దేవునితో ఉన్నాను, దేవునితో ఉన్నాను, దేవునితో ఉన్నాను, వ్యర్థమైన ఆచారాలతో ఉన్నానని ఏయోయో చెప్పుకుని నువ్వు మురిసిపోయి నువ్వు మినహాయింపులు కోరే స్థితి దేవుని దగ్గర పనికిరాని స్థితి. అలాంటి స్థితి ఏదైనా ఉంటే ఈ సమయంలో విడిచిపెట్టాలని పరలోకమందున్న దేవుడు నిన్ను కోరుచూ ఉన్నాడు. ఇక్కడ వీడు అంటున్నాడు కదా, ప్రభా నీ కూడా వచ్చేస్తాను, ఓకే, ఒక్కసారి ఇంటికి వెళ్ళి అందరికీ చెప్పొస్తాను. ఇదెందుకు కావాలి? నువ్వు దేవుణ్ణి చూచినప్పుడు దేవుణ్ణి వెంబడించాలి, అంతే. బెతెస్దా కోనేరు దగ్గర ఇదే జరిగింది. బెతెస్దా కోనేరు దగ్గర చాలామంది ఉన్నారు. దూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు అందులో మొదట ఎవడు దిగునో వాడు స్వస్థత పొందును, అంతే. దానికి వేరే ఇంకొకటి లేదు. వెయిట్ చేసిన వాడు స్వస్థత పొందును, అక్కడ ఆగిన వాడు స్వస్థత పొందును, ఇంకొకటికి అవకాశం ఇచ్చిన వాడు స్వస్థత పొందును కాదు. అవకాశం నీ ఎదుట కనబడినప్పుడు దేవునిలో, దేవుని సేవలో, దేవుని వెంబడించటంలో ముందు ఉండాలి. కాబట్టి అది ఎరిగి మనం జీవించవలసిన వారు ఉన్నాం. అందుకే ఆఖరి వాడు చెప్పిన దానికి ప్రభు ఆన్సర్ ఏం చెప్పాడంటే, నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు అని చాలా స్పష్టంగా చెప్పాడు. నాగటి మీద చేయి పెట్టి ఇంటికాడ చెప్పొస్తానంటే వీడు, ఇది చాలా పొరపాటు అని చెప్పాడు. నాగటి మీద చేయి పెట్టిన తర్వాత నాగలు పట్టుకుని పని చేయి. యేసు రాజ్యంలోనికి వచ్చిన తర్వాత యేసు రాజ్యానికి చెందినవాడిగా ఉండు. ఇంకా లోకాన్ని ఎందుకు వెతుకుతావు? లోకాశలు ఎందుకు వెతుకుతావు? లోకంలో నీ స్నేహితులు ఇంకా ఎందుకు నమ్ముతున్నావు? వ్యర్థమైన వాటి మీద నీ దురాశ పేరాశ ఎందుకుంది? ఈ ముగ్గురు కూడా మూడు కారణాల చేత యేసును సరిగా వెంబడించడానికి సిద్ధంగా లేరు. వీరి ముగ్గురు పరిస్థితి ఎలా ఉందంటే, నాగల మీద చేయి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ దాని మీద చిట్ట చివరి వరకు దానితో పనిచేయడానికి వారు సిద్ధంగా లేరు. దేవుడు ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టుగానే యేసును వెంబడించేవారు నేను కోరుతున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో 8వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చూస్తే కనుక అక్కడ మనకు ఒక మాట కనబడుతూ ఉంది. అదేంటంటే, అబ్రహాం పిలువబడినప్పుడు విశ్వాసం బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైన ప్రదేశమునకు బయలువెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలువెళ్ళెను చెప్తూ ఉన్నాడు. అలాగే వారు గుడారంలో నివసించి అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాళ్ళు వాగ్దాన దేశంలో పరవాసులుగా జీవించారు. పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుండెనని కనబడుతుంది. ఎందుకంటే దేవుని పిలుపును అందుకున్న వారు యేసును వెంబడించాలి. దేవుని పిలుపు అందుకున్న అబ్రహాము వెనక్కి తిరిగి చూడలేదు. దేవుడు ఇవ్వనైన స్వాస్థ్యాన్ని చూచాడు. అలాగే నీవు రోజున యేసును వెంబడించాలి, యేసును సేవించాలి, ఆయన వాక్యానికి లోబడాలి. దేవుడి వాక్యమును మీ కొరకు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోనండి. పరిశుద్ధుడైన మా దేవా, నీ బిడ్డలంతవరకు నీ వాక్యం ఆలకించి ఉన్నారు. నీ బిడ్డల జీవితంలో నీ కార్యం చేయమని కోరుచున్నాం. నిన్ను వెంబడించువాడు వెనుకు తట్టు చూడక, ఏ ఆశలు పెట్టుకొనక, ఏ కారణాలతో వాయిదా వేసేవారుగా ఉండక, ఈ మాటలు వినుచున్నవారు ఇప్పుడే నీ వాక్యము దర్శించినప్పుడే నీ వైపు చూస్తూ తమ మనసులో నీకు అర్పించి, తమ మార్గంలో నీకు అర్పించి, తమ ప్రణాళికలు నీకు అర్పించి నిన్ను స్థిరముగా వెంబడించే వారినిగా చేయమని, ఆశీర్వదించి అభివృద్ధి చేయమని, తోడైండి విడుదల మెడుగు దయచేయమని భద్రపరచమని కోర్చు. అంధకార శక్తుల కుయుక్తులు బిడించి పారద్రోలు ప్రభా. నీ బిడ్డలను నీ స్థితిలోంచి, నీ యొక్క విశ్వాస జీవితంలోంచి దారి తప్పించాలని ప్రయత్నిస్తున్న దురాత్మ శక్తుల ప్రభావం నీ బిడ్డల నుంచి పారద్రోలు. ఎవరైనా అనారోగ్యంతో ఇప్పుడే వారిని ముట్టి స్వస్థత దయచేయం. సమస్యలతో ఉన్న విడుదల దయచేయం. చదువుచున్న బిడ్డలకు జ్ఞానవికలు దయచేయం. దేశ విదేశాల్లో కుటుంబాలు విడిచి పనిచేస్తున్న బిడ్డలకు నీ కాపుదల వారితో ఉంచి వారి జీవితాలు దీవెనకరంగా చేయం. ఈ లోకంలో సాతాన్ని ఎదిరించి నీ వాక్యము కొరకు పట్టుదలతో ధైర్యంతో నిలబడు అబ్రహాం వలె జీవించే వారినిగా, యోసేపు వలె జీవించే వారినిగా, దావీదు వలె జీవించే వారినిగా, భక్తాగ్రేసరుని నీ వైపు చూచి నడిచినట్లుగా వీరు నడిచినట్లు వీరందరిలో నీ ఆత్మ కలిగించు కార్యం చేయమని తోడైండి భద్రపరచును కోరుచు యేసు పరిశుద్ధున నడుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మనందరినీ దీవించును గాక.
Praise Lord. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో వందనములండి. ఇప్పుడు మనం గ్రేస్ అంటే దేవుని యొక్క కృప గురించి మనం చాలా వివరంగా తెలుసుకుందాం.
శామ్యూల్ మోస్ గారు, దేవుని కృప అంటే ఏంటి?
దేవుని కృప అనేది ఏంటంటే, దాని గురించి తెలుసుకోవాలంటే ముందు మానవుని యొక్క స్థితి మనం తెలుసుకోవాలి. దేవుడు ఒక మానవుని సృజించుటలో ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశంతో దేవుడు తయారు చేశాడు. దేవునితో నిత్యము సహవాసం చేస్తూ ఉన్నవాడిగా ఉండాలని, ఆయనతో పాటు నిరంతరము నిత్యము ఆయనతో పాటు జీవించాలని ఆయన తయారు చేశాడు. కానీ దేవుని ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయిన మానవుడు దేవునితో సహవాసం చేయగలిగిన స్థానాన్ని కోల్పోయాడు, అర్హతను కోల్పోయాడు. ఆ కోల్పోయిన అర్హతను పొందుకోగలిగిన స్థితిలో మానవుడు లేడు. అతని నీతి ద్వారా కానీ అతని క్రియల ద్వారా కానీ దేవుని యొద్దకు తిరిగి రావటానికి పూర్తిగా ఎటువంటి అవకాశం లేని స్థితిలోనికి మానవుడు వెళ్ళిపోయిన స్థితిలో ఉన్న మానవుణ్ణి దేవుడు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత ఎంతగా లేదు. అయినప్పటికీ దేవుడు ఏం చేశాడంటే ఆ మానవుణ్ణి ప్రేమించి వెదకి దగ్గరికి వచ్చి మానవుని కొరకు తన ప్రాణమును అర్పించి నిత్య జీవమునకు వారసుడిగా చేయటానికి దేవుడు అటు క్రియను చేయటానికి ఇష్టపడ్డాడు. అదే దేవుని కృప. అర్హత లేని మానవుడికి అనుగ్రహించబడిన నిత్య జీవము దేవుని కృప.
మనుష్యులు దేవుని కృప ఎందుకు పొందుకోవాల్సి వచ్చింది అంటారు?
మొదటిగా కృప అవసరం అనేది ఎప్పుడంటే, మనకు మనము తెచ్చుకోలేనిది, మనకు మనం సంపాదించుకోలేనప్పుడు దేవుడే మనకి అనుగ్రహించాడు కనుక మనం పొందలేని స్వాస్థ్యం దేవుడిచ్చాడు, అది కృప అయి ఉన్నది. అసలు మనకి అది ఎందుకు అవసరం అంటే, మనల్ని మనం ఎప్పుడు కూడా నీతిమంతులుగా తీర్చబడలేం. పాపం అంటే ఏంటో తెలియజెప్పింది ధర్మశాస్త్రం. నువ్వు ఇది చేయాలి, నువ్వు అలా ఉండాలి, ఇలా ఉండాలి, నువ్వు నువ్వు అంటూ మనలను చెయ్యమని చెప్తూ ఎప్పటికీ చెయ్యలేని ఆజ్ఞలను మనకి ఇచ్చింది ధర్మశాస్త్రం. దాన్ని బట్టి చూస్తే ఎవ్వరు కూడా నీతిమంతులుగా తీర్చబడలేరు. ఇస్రాయేల్ జనాంగంకి ఇచ్చిన ఆ ఆజ్ఞలు వారు కొన్ని వేల సంవత్సరాల దాకా దాన్ని అభ్యాసం చేసినప్పటికీ కూడా చివరికి ఆ ధర్మశాస్త్రం వారిని ఫెయిల్ చేసి కూర్చోబెట్టింది. కానీ దాని నీతిని బట్టి మనం నెరవేర్చలేని నీతి ఈ రోజున యేసుక్రీస్తు అను కృప ద్వారా, ఆ బలి అర్పణ ద్వారా ఈరోజు మనం నెరవేర్చగలుగుతున్నాం. ఈ రెండింటికున్న వ్యత్యాసం మనం గమనిస్తే, మొదటిగా మనకు మనము తెచ్చుకోలేని జీవము, ధర్మశాస్త్రముకు లోనైన మన జీవితాలు మరణానికి పాత్రుని చేసింది, పాపమును తెలియజెప్పింది, మరణానికి పాత్రుని చేసింది. ఈ రోజున మరణము నుంచి జీవమునివ్వడానికి యేసుక్రీస్తు చెప్తున్నారు కదా, నేను లోకమునకు జీవమునివ్వడానికి, సంపూర్ణమైన జీవాన్ని ఇవ్వడానికి వచ్చానని. రెండవదిగా ధర్మశాస్త్రం వలన మనము నీతిని జరిగించలేకపోయాం. కానీ వాక్యంలో చూస్తుంటే యేసుక్రీస్తు ద్వారా ఈరోజు మనము దేవుని యొక్క నీతి అయ్యున్నాము కనుక ఈ కృప మనల్ని నీతిమంతుల్ని చేసినది. మూడవదిగా మనం చూస్తుంటే పాపములకు ప్రాయశ్చిత్తం ఏమాత్రము కలగలేదు ధర్మశాస్త్రం వలన. అక్కడ ఏమని చెప్తుందంటే, మేకలను బట్టి గొర్రెల రక్తమును బట్టి మీరు పాపమునకు ప్రాయశ్చిత్తం పొందట్లేదు, కానీ అసలైన నిజమైన ఒక్క బలి అర్పణ ద్వారా సదాకాలము మిమ్మల్ని పరిశుద్ధుల్ని పాపం నుంచి ప్రాయశ్చిత్తంను చేసి కలిగిన రక్తము యేసుక్రీస్తు యొక్క బలి అర్పణే అని మనకి చూస్తున్నాం హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో. కాబట్టి ఈ రోజున కృప ద్వారా ఒక్క బలిగా మన కోసం అర్పించబడిన యేసుక్రీస్తు శరీరము ద్వారా ఈ రోజున సదాకాలము నిలిచే నీతిలోనికి, స్వాస్థ్యంలోనికి, ఆశీర్వాదంలోనికి, పరిశుద్ధతలోనికి ఈ రోజున మనం అడుగు పెడుచున్నాం. ఇది గొప్ప సువార్త అని మనం చెప్పగలుగుచున్నాం. దేవుని నామానికి స్తోత్రం.
కృపను పొందుకున్న వ్యక్తి ఈ లోకంలో ఎలా జీవించాలి?
కృపను పొందుకున్న వ్యక్తి కృపను పొందుకున్న విషయాన్ని ఏ నిమిషం కూడా మర్చిపోకూడదు. అనుక్షణము దాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. దేవుని కృప వలన నేను దీన్ని పొందుకున్నాను, దేవుని యొక్క కృప వలన నేను ఇది అనుగ్రహించబడింది నాకు అని ఒక ఆలోచన ప్రతి నిమిషం ఉండాలి. ఏదో ఒక ఆస్తి సమకూడినప్పుడు, ఏదో గొప్ప పని చేసినప్పుడు, లేదా ఏదో సాధించినప్పుడు కూడా ఇది నా వల్ల కలిగింది అని ఎప్పుడూ అనుకోకూడదు. దేవుని యొక్క కృప వలనే ఇది జరిగింది, దేవుని కృప వలనే ఇది చేయగలిగాను అని చెప్పాలి. అపోస్తులైన పౌలు అనుక్షణం కృపను జ్ఞాపకం చేసుకున్నాడు. పేతురు కృపను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తులందరూ కూడా కృపను గురించి మాట్లాడుతున్నారు. ఇది మా క్రియల వల్ల కలిగినది కాదు, ఇది మా యొక్క సామర్థ్యము కాదు, దేవుని కృప వలనే అని అనుక్షణము అనుదినము వారు మాట్లాడుతూ వచ్చారు. అదేవిధంగా ఈ లోకంలో మనం ఉన్నాం, మనం కొంత జ్ఞానం ఉన్నది, మనకి తెలివి ఉన్నది, మన స్థితులు ఎంతగానో అభివృద్ధి పొందుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం, ఎంతోమంది మరొక మాదిరికరంగా జీవిస్తున్నాం. ఇది మన వల్ల సాధ్యమైంది కాదు, ఇది మన యొక్క తెలివి కాదు, జ్ఞానము కాదు, దేవుడిచ్చిన అత్యధికమైన కృప ద్వారానే మనం అవన్నీ చేయగలుగుతున్నాము. కాబట్టి ఈ కృపను అనుక్షణము జ్ఞాపకం చేసుకున్న వారమై కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి ఎప్పుడూ ఉండాలి. తగ్గింపు మనస్సు కలిగి ఉండాలి. ఏదో సాధించినప్పుడు ఇది నా వల్ల అయిపోయింది, నేను కాబట్టి చేయగలిగాను, ఇంకా ఎవరైతే చేయలేరు, నా వల్లే నేనే మాత్రమే చేయగలను, ఇలాంటి ఆలోచనలు ఎప్పుడు కూడా మన మనసులోనికి రానివ్వకూడదు. ఇది వచ్చిన చోట గర్వం ఉంటుంది. గర్వం ఎక్కడైతే ప్రవేశిస్తుందో దుష్టుడు ప్రవేశిస్తాడు, వారిని విశ్వాసం లేనివాడిగా చేస్తాడు, కృపను మర్చిపోయేటట్లు చేస్తాడు, కృతజ్ఞత లేని ప్రజలుగా వారిని మారుస్తారు, దేవునికి విరోధంగా పనిచేయటానికి ప్రేరేపిస్తాడు. కాబట్టి కృపను అనుక్షణము జ్ఞాపకం చేసుకుంటున్న వారే కృపకు స్పందనగా కృతజ్ఞతాపూర్వకంగా దేవుని ఎదుట ప్రవర్తించే వారంగా మనందరం ఉండాలి.
అర్థమైంది కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దేవుని యొక్క కృప మన ఉన్నది అని ప్రతి ఒక్కరూ గ్రహించి కృతజ్ఞత కలిగి మనం దేవుని యందు జీవిద్దాం. Praise the Lord. Our address New Life Ministries, Pandita Villuru, via Marteru, West Godavari district, Andhra Pradesh, pin code number 534122. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 08819248033. మా మొబైల్ నెంబర్ 9989395705. మరి యొక్క నెంబర్ 9963286297.